Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో వైరాగ్యం అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో విదేహ దేశానికి ముఖ్య పట్టమైన మిథిలా నగరంలో మహాజనకుడనే రాజు ఉండేవాడు. ఆయనకు అరిష్టజనకుడని, పోలజనకుడని ఇద్దరు కుమారులు ఉండేవారు. మహాజనకుడు పోయాక అరిష్టజనకుడు రాజ్యాభిషేకం చేసుకుని రాజై తన తమ్ముడైన పోలజనకుణ్ణి యువరాజుని చేశాడు. అయితే కొన్నాళ్లకు అరిష్టజనకుడికి తన తమ్ముడు తనను చంపి రాజు కావాలని చూస్తున్నట్లు నౌకర్ల ద్వారా రహస్య వార్తలు అందాయి. కానీ అరిష్టజనకుడు వాటిని లక్ష్యపెట్టలేదు. తన అన్న అలక్ష్యాన్ని ఆధారం చేసుకొని పోలజనకుడు కొంత పరివారాన్ని కూడగట్టుకొని అన్నపై కుట్ర పన్ని ఒకనాడు ఆయనపై తన సిబ్బందితో వెళ్ళిపడి హత్య చేసేశాడు. అరిష్టజనకుడు చనిపోయే సమయానికి ఆయన పట్టపురాణి గర్భవతిగా ఉన్నది. భర్త చనిపోయిన వార్త వినగానే ఆమె తన నగలు, నాణ్యాలు ఒక గంపలో పెట్టి వాటిపైన ఊక కప్పింది. తర్వాత ఆమె నే మాసిన బట్టలు కట్టుకొని ఒక గంప నెత్తిన పెట్టుకొని బయలుదేరింది. దారిలో ఆమెను ఎవ్వరూ గుర్తించలేదు. ఆమె ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వచ్చేసింది. ఆమెకు ఎటు వెళ్లాలో తెలియదు. ఆమె ఎన్నడూ రాజసౌధం దాటి యువతలికి వచ్చిన మనిషి కాదు. కాలచంప అనే నగరం ఒకటి ఎక్కడో ఉన్నట్టు ఆమె విని ఉన్నది. అందుచేత ఆమె ఒక చెట్టు కింద తన గంప పెట్టుకుని కూర్చొని దారి వెంట వచ్చే పోయేవారిని కాలచంప నగరానికి దారి ఎటునాయనా అని అడగసాగింది. కానీ ఆమెకు ఎవ్వరూ దారి చెప్పలేకపోయారు. చిట్ట చివరికి ఒక ముసలివాడు బండి తోలుకుంటూ అటుగా వచ్చాడు. వాడు రాణితో, నేను ఆ నగరానికే పోతున్నాను, బండెక్కి కూర్చోమ్మా, నిండు చూలాల్లాగా ఉన్నావు, బండిని జాగ్రత్తగా కుదుపు లేకుండా తోలుతాను అన్నాడు. రాణి ఆ బండిలో ఎక్కి కాలచంప నగరానికి చేరుకుంది. ఆ బండివాడు ఆమెను గ్రామ చావడి వద్ద దించి వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఆమెకు తెలియదు. అందుచేత ఆమె ఆ గ్రామ చావడిలో వెళ్ళి కూర్చొని దాని ముందుగా నడిచే మనుషులను చూడసాగింది. కొంతసేపటికి ఒక బ్రాహ్మణుడు తన శిష్యులతో సహా స్నానానికి వెళుతూ చావడిలో కూర్చుని ఉన్న గర్భిణీ స్త్రీని చూశాడు. ఆయన తన శిష్యులను బయటనే ఉండమని చెప్పి లోపలికి వచ్చి రాణిని పలకరించాడు. నాయనా, నేను మిథిలా నగరపు రాణిని. నా భర్త యుద్ధంలో చనిపోవడం వల్ల నేను దిక్కులేని అనాథనైపోయాను. నాకిప్పుడు ఎవరూ లేరు. ఈ నగరంలో నేనెవరినీ ఎరుగను అన్నది రాణి బ్రాహ్మడితో.
అలా అయితే నువ్వు మా ఇంట తలదాచుకోవచ్చు. కానీ ముందుగా ఒక చిన్న నాటకం ఆడాలి. నా కాళ్ల మీద పడి బయట ఉన్న నా శిష్యులు వినేటట్టు బోరుమని శోకాలు పెట్టు. నీ రహస్యం ఎవ్వరికీ తెలియకుండా నిన్ను నేను కాపాడతాను అన్నాడా బ్రాహ్మడు. రాణి ఆయన చెప్పినట్టే చేసింది. ఎవరో స్త్రీ తమ గురువుగారి కాళ్ల మీద పడి బావురుమనడం చూడగానే శిష్యులు ఆత్రంగా లోపలికి వచ్చారు. ఏమిటి, ఏంటి, ఏం జరిగింది అని ప్రశ్నించారు. దారిన పోయేవారు కూడా చాలామంది వచ్చి చేరారు. ఆ బ్రాహ్మణుడు వారందరికీ ఈ విధంగా చెప్పాడు. ఈమె నా కడగొట్టు చెల్లెలు. నేను స్వగ్రామం విడిచిపెట్టాక పుట్టింది. అందుచేత ఈమెను నేనింతకు పూర్వం ఎన్నడూ చూసి ఎరుగను అన్నాడు. ఈ మాటలు అందరూ విశ్వసించారు. ఆ బ్రాహ్మణుడు ఆమెను తన ఇంటికి తీసుకువెళ్ళి చక్కగా స్నానం చేయించి భోజనం పెట్టించాడు. కొద్ది రోజుల కల్లా ఆమె ఒక మగపిల్లవాణ్ణి కన్నది. ఆ పిల్లవాడికి ఆమె మహాజనకుడని తన మామగారి పేరు పెట్టుకుంది. ఈ మహాజనకుడే బోధిసత్వుడు. మహాజనకుడు క్రమంగా పెరిగి పెద్దవాడు కాసాగాడు. అతనితో ఆడుకునే క్షత్రియ కుమారులు అతన్ని చులకనగా చూసేవారు. ఇది చూసి మహాజనకుడు మండిపడి వారిని చితకబాదేవాడు. వాళ్ళు ఏడుస్తూ తమ పెద్దవాళ్లతో ఆ విధవరాలి కొడుకు మమ్మల్ని తన్నాడు అని చెప్పేవాళ్ళు. విధవరాలి కొడుకు అన్న మాట వినగానే మహాజనకుడికి తన తండ్రి ఎవరా అని సందేహం కలిగింది. మొదట్లో తల్లి అతనికి నిజం చెప్పలేదు. కానీ మహాజనకుడు పట్టుపట్టడం చేత ఆమె జరిగిందంతా కొడుక్కు చెప్పేసింది. తన పినతండ్రి తన తండ్రితో యుద్ధం చేసి యుద్ధంలో తన తండ్రిని చంపి విదేహ రాజ్యాన్ని వశపరుచుకున్నాడని తెలియగానే ఆ రాజ్యం తిరిగి సాధించాలన్న కోరిక మహాజనకుడి మనసులో తలెత్తింది. పదహారేళ్లు నిండగానే అతను తన చదువు సంధ్యలు ముగించాడు. తల్లితో, అమ్మా, నేను విదేహ రాజ్యాన్ని జయిస్తాను, నీ దగ్గర సొమ్మేమన్నా ఉందా అని అడిగాడు. ఆమె అతనికి తాను గంపలో దాచి మిథిలా నగరం నుంచి తెచ్చిన బంగారం నగలు చూపించింది. అందులో సగం మాత్రమే తీసుకొని మహాజనకుడు మిథిలా నగరానికి ప్రయాణమయ్యాడు. సరిగ్గా ఆ రోజే మిథిలా నగరంలో పోలజనక మహారాజుకు ఒక చెయ్యి కాలు పడిపోయింది. ఆయన మంచం పట్టాడు. సరిగ్గా మహాజనకుడు మిథిలా నగరంలో అడుగుపెట్టిన నాడే పోలజనకుడు మరణించాడు. ఆయనకు వారసులెవరూ లేరు. రాజపురోహితుడు ఒక రథం మీద రాజకిరీటము, రాజఛత్రము, రాజదండము, పాదుకలు మొదలైనవి పెట్టి రథాన్ని యథేచ్ఛగా పోనిచ్చాడు. పురోహితుడు, మంత్రులు రథం వెనక నడుస్తూ బయలుదేరారు. రథం కొంత దూరం వెళ్లి ఉద్యానవనంలో మహాజనకుడు విశ్రాంతి తీసుకున్న చోట ఆగిపోయింది.
రాజపురోహితుడు మహాజనకుణ్ణి పరీక్షించాడు. అతని శరీరం పైన రాజలక్షణాలు ఉండడం గమనించాడు. అతనికి పట్టాభిషేకం జరిగింది. తర్వాత మహాజనకుడు సీవలీదేవిని పెళ్లాడాడు. సుఖంగా రాజ్యం చేయసాగాడు. వారికి దీర్ఘాయువు అనే ఒక కుమారుడు కూడా కలిగాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు మహాజనకుడికి తోటలు చూడాలనే వేడుక కలిగింది. ఆయన తన ఏనుగునెక్కి తోటలు చూడ్డానికి బయలుదేరాడు. తోటలోకి ప్రవేశిస్తూనే ఆయన రెండు అందమైన గున్నమామిడి చెట్లను చూశాడు. అవి గుబురుగా నవనవలాడుతూ ఉన్నాయి. వాటిలో ఒక చెట్టు నిండా పళ్ళున్నాయి. రెండో చెట్టు మీద ఒక్క పండు కూడా లేదు. పళ్ళున్న చెట్టు నుంచి ఒక పండు కోయించుకొని తిని అది చాలా రుచిగా ఉండడం చేత రాజుగారు తిరిగి వచ్చేటప్పుడు మరికొన్ని పళ్ళు తిందామని తన మనసులో అనుకున్నాడు. ఆయన ముందుకు సాగి వెళ్ళగానే రాజుగారి పరివారంలో ఉన్న వారంతా ఆత్రంగా మామిడి పళ్ళు కోసుకొని తిన్నారు. కొందరు తొందరలో కొమ్మలు కూడా విరిచారు. ఎంతో అందంగా ఉన్న గున్నమామిడి కొద్ది క్షణాలలో బీభత్సంగా అయిపోయింది. రాజుగారు తోటలన్నీ కలియదిరిగి తిరిగి వస్తూ పాడుబడిపోయిన మామిడి పళ్ళ చెట్టును చూసి నిర్ఘాంతపోయాడు. దాని పక్కనే ఒక గొడ్డు మామిడి చెట్టు ఎప్పటిలా నవనవలాడుతూ ఉంది. ఇది నాకు ఒక గుణపాఠం. రాజ్య వైభవం అంతా ఈ పళ్ళ చెట్టు లాంటిది. సన్యాసం గొడ్డు చెట్టు లాంటిది. దాని జోలికి ఎవరూ రారు. ఈ వైభవం అంతా విడిచిపెట్టి నేను సన్యాసం పుచ్చుకుంటాను అనుకున్నాడు మహాజనకుడు. అది మొదలుకొని ఆయన రాజభవనం పై అంతస్తులో కూర్చొని ఎవ్వరినీ చూడలేదు, కిందకి దిగిరాలేదు. ఈ విధంగా నాలుగు నెలలు గడిచాయి. రాజభవనం ఆయనకు ఒక బందిఖానాలాగా తోచింది. దాని నుంచి బయటపడాలని కోరిక కలిగింది. ఆయన తన నౌకరును పిలిచి తనకు కాషాయ వస్త్రాలు, మట్టి పాత్ర తెమ్మన్నాడు. మంగలిని పిలిచి తల అంతా క్షవరం చేయించుకున్నాడు. మర్నాడు ఆయన కాషాయ వస్త్రాలు ధరించి ఒక చేతిలో మట్టి పాత్ర, ఇంకో చేతిలో కర్ర పట్టుకుని పై అంతస్తు నుంచి దిగివచ్చాడు. దిగి వస్తుండగా రాణి ఆయనను చూసింది కానీ గుర్తించలేదు. కానీ త్వరలోనే నిజం బయటపడింది. సీపలీదేవి మేడ మీదకు వెళ్ళి తన భర్త కేశాలు కింద పడి ఉండడం గమనించింది. రాజభవనం అంతా వెతికారు. రాజు జాడలేదు. రాజుగారు సన్యసించాడన్నారు. అందరూ గొల్లున ఏడుస్తూ సన్యాసి వెళ్ళిన దిక్కుగా వెళ్లారు. సీపలీదేవి మిగిలిన రాణులను వెంటబెట్టుకుని వెళ్ళి తిరిగి రమ్మని ఆయన్ను బతిమాలింది. కానీ ఫలితం లేకపోయింది. సీపలిదేవి సేనానాయకుని పిలిచి ఆయనతో రహస్యంగా నగరంలో అనేక చోట్ల మంటలు పెట్టించమంది. ఆయన అలాగే చేశాడు. అప్పుడు రాణి తన భర్త వద్దకు వెళ్ళింది. మహారాజా, మీ నా మిథిలా నగరం అంటుకున్నది. మీ సంపద యావత్తూ అగ్నిపాలవుతుంది. దాన్ని కాపాడుకోండి అన్నది. రాణి, నా సొత్తంటూ ఏమీ లేనప్పుడు దాన్ని నేను ఎలా కాపాడుకోవడం జరుగుతుంది, ఎలా పోగొట్టుకోవడం జరుగుతుంది అన్నాడు మహాజనకుడు. ఆయన కదిలి ఉత్తర ద్వారం గుండా నగరం దాటి వెళ్ళాడు.
రాణి, ప్రజలు ఆయన వెంట పడ్డారు. వారు తన వెంట రాకుండా చేయడానికి ఆయన వెనక్కి తిరిగి ప్రజలతో, ఈ నగరానికి అధిపతి ఎవరు అన్నాడు. మీరే మహారాజా అన్నారు ప్రజలు. అయితే ఈ గీత దాటిన వారిని దండించండి అంటూ ఆయన తన దండంతో దారికి అడ్డంగా ఒక గీత గీసి ముందుకు వెళ్ళాడు. కొంతసేపటికి ఎవ్వరూ గీత దాటడం లేదు. కాని భర్త వెళ్ళిపోతున్నాడన్న ఆదుర్దాలో సీపలీదేవి గీత దాటి ముందుకు పరిగెత్తింది. వెంటనే ప్రజలు కూడా పరిగెత్తారు. త్వరలోనే రాణి తన భర్తను కలుసుకుంది. ఆయన కాళ్లపై పడింది. ఈ ప్రజలను చూడండి, మీరు వెనక్కి తిరిగి రావాలని వారంతా కోరుతున్నారు. దయచేసి వారి కోరికను మన్నించండి అన్నది. నేను వారందరినీ విసర్జించాను. స్నేహితులను, చుట్టాలను, నా ఇంటిని, దేశాన్ని, సమస్తాన్ని త్యజించాను అన్నాడాయన. మీరు సన్యసిస్తే మరి నా గతేం కాను అని అన్నది రాణి. నీ కుమారుడు మనోవాక్కాయ కర్మల పాపం ఆచరించకుండా రాజ్యపాలన చేసేటట్టు చూడు అన్నాడు రాజు. వారు మాట్లాడుతూ నడిచిపోతూ ఉండగా సూర్యాస్తమయమైంది. ఆ రాత్రికి ఒక సముచిత ప్రదేశంలో మజిలీ ఏర్పాటైంది. తిరిగి తెల్లవారగానే మహాజనకుడు లేచి ప్రయాణం సాగించాడు. రాణి తన పరివారాన్ని వెనకగా రమ్మని తాను మట్టుకు తన భర్త వెంబడే నడవసాగింది. పోయిపోయి వారొక నగరాన్ని చేరారు. నగర ద్వారం వద్ద కొందరు పిల్లలు ఆడుకుంటున్నారు. ఒక ఆడపిల్ల చేటతో ఏదో చెరుగుతున్నది. ఆమెకు ఒక చేతిన గాజు, రెండవ చేతికి రెండు గాజులు ఉన్నాయి. ఆమె చేట చెరిగినప్పుడల్లా ఒక చేతి గాజులు చప్పుడు చేస్తున్నాయి. ఇది చూడగానే మహాజనకుడికి ఒక ఆలోచన తట్టింది. ఆయన తన భార్యకు ఒక చిన్న పాఠం నేర్పి ఇంటికి పంపేద్దాం అనుకున్నాడు. ఆ పిల్లతో, అమ్మాయి, నీ చెయ్యి ఒకటి చప్పుడు చేస్తుందేంటి, రెండవది చెయ్యదేంటి అన్నాడు. దానికి ఆ పిల్ల, అయ్యా, ఈ చేతికి రెండు గాజులు ఉండడం చేత చప్పుడు చేస్తున్నాయి, రెండవది అనర్థం అన్నది. రాజు సీపలీదేవి కేసి చూసి, ఆ పిల్ల అన్నమాట విన్నావా? రెండవది అనర్థం. నేను నిన్ను వెంట రానిస్తే ఈ పిల్ల చెప్పిన నీతిని తప్పినవాణ్ణవుతాను అన్నాడు. రాణి తల వంచుకుంది. తన భర్తను ముందుకు సాగి వెళ్ళనిచ్చింది. కాని మరుక్షణమే ఆమెకు దుఃఖం పొంగి వచ్చింది. వెంటనే ఆమె పరిగెత్తి తన భర్తను కలుసుకుని ఆయనతో పాటు నడవసాగింది. వారు కొంత దూరం నడిచి ఒక కమ్మరి కొలిమి దగ్గరికి వచ్చారు. అక్కడ కమ్మరి బాణం తయారు చేస్తున్నాడు. బాణం సూటిగా ఉందో లేదో చూడటానికి అతను బాణాన్ని తన కంటికి ఎదురుగా పెట్టుకొని రెండవ కన్ను మూసుకున్నాడు. నాయనా, చూడ్డానికి నీకు రెండు కళ్ళుండగా ఒకదాన్ని మూస్తావెందుకు అని రాజు కమ్మరిని అడిగాడు. రెండు కళ్ళు తెరిస్తే సూటి తెలుస్తుందా బాబు? బాణం వంకర లేకుండా ఉందో లేదో చూడాలంటే ఒక కంటితోనే చూడాలి, రెండవది అనర్థం అన్నాడు కమ్మరి.
విన్నావా దేవి అన్నాడు మహాజనకుడు తన భార్యతో. తన భర్త ఇక తనకు దక్కడని సీపలీదేవికి తెలిసిపోయింది. ఆ బాధతో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ సమయంలో మహాజనకుడు అరణ్యంలో ప్రవేశించి ఎటో వెళ్ళిపోయాడు. త్వరలోనే పరివారం వచ్చింది. మూర్ఛపోయిన రాణి ముఖంపై నీరు చల్లి మూర్ఛ తీర్చారు. ఆమె మిథిలా నగరానికి తిరిగి వెళ్ళి తన కుమారుడైన దీర్ఘాయువును రాజ్యాభిషిక్తుణ్ణి చేసింది. ఆమె తిరిగి రాజభవనంలో అడుగు పెట్టలేదు. తోటలో ఒక పర్ణశాల కట్టుకొని సన్యాసినిలా జీవించింది. మహాజనకుడు హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి సిద్ధిని సంపాదించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.